హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఎండలు భయంకరంగా ఉన్నాయి కదండి బయట. సో ఎక్కువ ఎండల్లో తిరిగేకపోవద్దు, మంచిగా కేర్ తీసుకోండి హెల్త్ పైన. ఎండల్లో మంచిగా వాటర్ తీసుకోండి, మీకు వీలైతే మనకి ఇంట్లో దొరికే మజ్జిగ తీసుకోండి, పల్చటి మజ్జిగ. సో హెల్త్ని కేర్గా తీసుకోండి, బాడీ డీహైడ్రేట్ కాకుండా కొంచెం జాగ్రత్తలు పడండి. సో ఈరోజు అయితే నేను ఇంకా డే ట్వెల్వ్ స్టార్ట్ చేస్తా ఉన్నాను. సో టూ డేస్ తర్వాత ఈరోజు నేను వెయిట్ చెక్ చేసుకోబోతున్నాను అనమాట. చాలా మంది వెయిట్ మిషన్ గురించి ఎక్కడ కొన్నారు చూపించండి అనేసి అడుగుతా ఉన్నారు, లింక్ పెట్టండి అనేసి. యాక్చువల్లీ ఇది బయట తీసుకున్నానండి షాప్లోన, సో అందువల్ల లింక్ పెట్టే కాదు. సో మనకి చాలా దొరుకుతాయి ఆన్లైన్లో, ఒకసారి సెర్చ్ చేయండి. ఫ్లిప్కార్ట్, అమెజాన్లో చాలా అవైలబుల్ అనమాట, తక్కువ కాస్ట్కే దొరుకుతాయి. సో ఇంకా లేట్ చేయకుండా అయితే నేను ఈరోజు మీకు వెయిట్ అయితే చూపిస్తాను, ప్రజెంట్ ఎంత వెయిట్ ఉన్నాను అనేసి. టూ డేస్ నుంచి చూపించకుండా ఇట్లే పోస్ట్పోన్ చేస్తాను అనమాట పీరియడ్స్ ఉండడం వల్ల అయితే. సో ఇంకా లేట్ చేయకుండా అయితే వెయిట్ చెక్ చేసుకుందాము.
టూ డేస్ బ్యాక్ అయితే నేను వెయిట్ చెక్ చేసుకోండి. సో టూ డేస్ బ్యాక్ నా వెయిట్ అయితే సిక్స్టీ వన్ పాయింట్ ఫైవ్ ఉంది. మళ్ళీ ఈ రోజు చూసుకుంటాను, మీరే చూడండి. వెయిట్ అయితే ఈరోజు సిక్స్టీ వన్ కేజెస్ అంటే five hundred grams half K G weight loss అయ్యనమాట ఈ టూ డేస్కి కలిపిను. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మనకి బెస్ట్ టైం వెయిట్ చెక్ చేసుకునేకి అంటే అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్లోనే చూసుకోవాలన్నమాట. సో అప్పుడే మనకి కరెక్ట్ వెయిట్ అయితే కనిపిస్తుంది. మనము నీళ్ళు తాగి, కాఫీ తాగి, భోజనం తిని తర్వాత చూసుకుంటే సో అది కూడా ఆ వెయిట్ కూడా మనకి అంత డైజెషన్ త్వరగా ఎండలేదు కదా, సో ఆ వెయిట్ కూడా మనకి చూపిస్తుంది అనమాట. కాబట్టి మనకి ఎంటీ స్టమక్లో చూసుకోవాలా. తర్వాత ఎక్సర్సైజ్ అయిన తర్వాత, మనం ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కూడా మనం వెయిట్ అనేది చూసుకోకూడదు. ఇంకా పీరియడ్స్ టైంలో కూడా వెయిట్ చెక్ చేసుకోకూడదు అనమాట. అందుకే నేను టూ డేస్ నుంచి వెయిట్ అయితే చెక్ చేసుకోలేదు. తర్వాత సాయంత్రం పూట కూడా వెయిట్ చెక్ చేసుకోకూడదు. బెస్ట్ టైం అంటే మార్నింగ్ టైమే చెక్ చేసుకోవాలా. ఈరోజు మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉందండి, five hundred grams half K G weight loss అయినందుకైతేను. So మనం స్ట్రిక్ట్గా స్టార్ట్ చేసిందంటే ఏదైనా సరే అవుతుంది. ఇదిగోండి ఇంకా మార్నింగే ఎక్సర్సైజ్ చేస్తా ఉన్నాను. టూ డేస్ నుంచి అసలు ఎక్సర్సైజే చేయలేదు, సింపుల్ సింపుల్ వాకింగ్ చేసేసుకుంటాను అంతే. ఈ రోజు అయితే ఇంకా మరీ ఎక్కువ జంప్ జంపింగ్ లాంటివి కాకుండా సింపుల్ సింపుల్ ఎక్సర్సైజెసే చేశాను అనమాట. ఈ డైట్ చాలామంది డైట్ మాత్రమే చేస్తాం, మాకు ఎక్సర్సైజ్ చేసే కాయలు అంటూ అంటారు కదా. సో వెయిట్ లాస్ డైట్ చేసేటప్పుడు కంపల్సరీగా మనం డైట్తో పాటు ఎక్సర్సైజ్ కూడా ఇంక్లూడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతుంది. డైట్ ఒకటే చేస్తే ఏమవుతుందంటే మనకి ఎక్స్ట్రాగా ఫ్యాట్ అనేది, అంటే మనం ఇంకా ఎక్కువ వెయిట్ లా వెయిట్ గెయిన్ కాకుండా హెల్ప్ అవుతుంది అనమాట డైట్ ఫుడ్ కంట్రోల్ చేస్తే. అదే మనం ఎక్సర్సైజెస్ కూడా ఇంక్లూడ్ చేసుకుంటే గిన ఆల్రెడీ మన బాడీలో పార్ట్స్ పార్ట్స్కి ఫ్యాట్ అనేది స్టోర్ అయిపోయి ఉంటుంది కదా. సో మనం అట్లా ఎక్సర్సైజ్ చేసినప్పుడు అది బయటకి కరుగుతుంది అనమాట. కొవ్వు అంత అనేది మనకి స్టోర్ అయిన ఫ్యాట్ అంతా కూడాను ఫ్యాట్ అంతా బర్న్ అవుతుంది. కాబట్టి మనకి డైట్తో పాటు ఎక్సర్సైజ్ కూడా ఇంక్లూడ్ చేసుకోండి. ఖచ్చితంగా ఫాస్ట్గా మనకి వెయిట్ లాస్ అనేది హెల్తీగా అవుతుంది. తర్వాత మన బాడీ మూమెంట్స్ చేయడం వల్ల కూడా మనకి రోజంతా యాక్టివ్గా ఉంటుందండి. పార్ట్స్ అన్నీ మనకి హెల్తీగా ఉండే కూడా ఎక్సర్సైజ్ చేస్తే హెల్ప్ అవుతుంది. చాలామంది అనుకుంటా అంటారు, కొంతమంది కొంతమంది సన్నగా ఉంటారు కదా, అట్లా వాళ్ళు ఎక్సర్సైజ్ చేయాలంటే మేము ఆల్రెడీ సన్నగా ఉన్నాం, మాకు ఎక్సర్సైజ్ అవసరమే లేదంట అంటారు. యాక్చువల్ చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా ఎక్సర్సైజ్ అనేది చేయాలండి. అప్పుడే మనకి ప్రతి పార్ట్స్ కూడాను హెల్తీగా ఉంటాయన్నమాట. అన్నీ బాగా కరెక్ట్ వేలో వర్క్ అవుతాయి. సో కాబట్టి సన్నగా ఉండే వాళ్ళైనా చేయొచ్చు, లావు ఉండే వాళ్ళు కూడా ఎక్సర్సైజ్ అనేది చేయొచ్చు. మనకు కాకపోతే వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెము ఎఫెక్టివ్గా ఎక్సర్సైజెస్ చేయాలన్నమాట. అప్పుడే మనకి ఫాస్ట్గా వెయిట్ లాస్ అవడానికి అయితే అవుతుంది. ఈరోజు అయితే సింపుల్ ఎక్సర్సైజెస్ చేశానులేండి, మరి ఎక్కువ హెవీ వర్కౌట్స్ అయితే చేయలేదు. ఇప్పుడు నేను చేస్తాను కదా, ఈ ఎక్సర్సైజెస్ అయితే పొట్ట తగ్గకి బాగా వర్క్ అవుతాయండి. మన అరచేతుల్ని అరకాలు పట్టుకోవాలన్నమాట, చేతులతో అరకాలు పట్టుకొని మన తలని మోకాళ్ళు టచ్ చేసేకి ట్రై చేయాలన్నమాట ముందుకి. నాకైతే ఇంకా కావట్లేదులేండి టచ్ చేసేకి, ఎందుకంటే నాకు బెల్లి ఫ్యాట్ ఉంది కదా, సో కావట్లేదు అనమాట. సో ఇట్లే మనము రోజు ఒక త్రీ ఫోర్ మినిట్స్ ట్రై చేస్తూ ఉంటే గిన ఫాస్ట్గా బెల్లి ఫ్యాట్ తగ్గకైతే ఇది హెల్ప్ అవుతుంది. ఇదిగోండి నా ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత అయితే ఈరోజు డీటాక్స్ జ్యూస్ చేసుకుంటాను. నిన్న డీటాక్స్ డ్రింక్ చేసుకున్నాను కదా, ఈరోజు డీటాక్స్ జ్యూస్ అనమాట. నేను ఒకరోజు డీటాక్స్ డ్రింక్ చేసుకుంటా, ఒకరోజు జ్యూస్ చేసుకుంటాను. ఈ జ్యూస్కి అయితే నేను ఒక మూడు ఉసిరికాయలు, ఒక ఫుల్ కుకుంబర్ తీసుకున్నా, తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు, తర్వాత అల్లం తీసుకున్నాను అనమాట కొంచెము. సో ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకొని తర్వాత దీంట్లోకి అయితే నేను కొన్ని చియా సీడ్స్ కూడా వేసుకున్నాను. So vitamin C rich juice అని చెప్పొచ్చండి. ఇది వెయిట్ లాస్కి అయితే సూపర్గా వర్క్ అవుతుంది. నేను అన్నీ చెప్తా అంటాను ఇది సూపర్ సూపర్ అని, సో సూపర్ కాబట్టి చెప్తానండి. సో ఎఫెక్టివ్ జ్యూసెస్ అనమాట ఇవన్నీ కూడాను. వెయిట్ లాస్ కాదు, మన హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యేకి స్కిన్కి కూడా చాలా మంచిది. విటమిన్ సి ఎక్కువ ఉంటుంది ఈ జ్యూస్లో అయితేను. కరివేపాకు తర్వాత ఈ ఉసిరికాయ వేసాం కదా, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యేకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలామంది నాకు కమెంట్ చేశారు, మీ హెయిర్ గురించి చెప్పండి, మీరు ఏ ఏ హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తారు అనేసి కామెంట్ చేశారనమాట. యాక్చువల్లీ హెయిర్ ఆయిల్ అనేది ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే అండి షాంపూస్, హెయిర్ ఆయిల్స్ ఇవన్నీ వర్క్ అవుతాయి. యాక్చువల్లీ మన హెయిర్ కూడాను మనం మంచి ప్రోటీన్ ఫుడ్ తినాలండి, ఫైబరు ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలా. అట్లా చేస్తే విటమిన్ సి ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకోవాలా, అప్పుడు మనకి హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది, లాంగ్ హెయిర్ అవుతుంది. నేనైతే అంతే అండి, మంచి ప్రోటీన్ ఫుడ్ ఇట్లాంటి జ్యూసెస్ ఎక్కువ తీసుకుంటా అంటాను.
ఇంకా ఆయిల్ కూడా అప్లై చేస్తూ ఉంటాను. బయట కూడా నేను ఎక్కువ కేర్ అయితే తీసుకుంటా ఉంటాను అనుకోండి. సో దాంతోపాటు మనకి ఇంటర్నల్గా కూడా ఇలాంటి హెల్తీ ఫుడ్ తీసుకుంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. ఇంకా ఇక్కడైతే లంచ్ చేసుకుంటానండి. లంచ్లోకి అయితే నేను నిన్న ఇది పాలకూర ఉండేవి కదా సగము, ఆ దాంతో పప్పు చేస్తామనేసి కింద ఇదిగోండి నా దా నా ఓక్లకైతే స్టీమర్లో కింద పప్పు బ్యాల్ వేసాను. పైన అయితే రెడ్ రైసు ఇంకా శనగలు కూడా అన్నీ కలిపి పెట్టేస్తాను అనమాట. బ్యాళ్ళు కొంతసేపు ఉడికిన తర్వాత పాలకూర కట్ చేసి వేసుకుంటాను, టమోటో అది. ఈరోజు ఏమైందంటే ఇదిగోండి పెట్టేస్తానో లేదో పవర్ వెళ్ళిపోయిందనమాట. మాది ground floor, so ground floor కాబట్టి మా కిచెన్లో ఫుల్ డార్క్గా ఉంటుందండి. పవర్ పోయిందంటే ఖచ్చితంగా లైట్స్ ఉండాలి. సో అందుకే ఇంకా షూట్ చేయలేదు ఈరోజు పప్పు చేసింది అయితే. ఇంకా బనానా వచ్చింది అనమాట ఇంటి దగ్గరికి, చాలా ఫ్రెష్గా ఉన్నింది రా బనానా పచ్చిది. దీంతో ఫ్రై చేస్తామని ఒక బనానా తీసుకొని దీన్ని కట్ చేసి సాల్ట్ వాటర్లోకి వేసానండి. సాల్ట్ వాటర్లోకి వేస్తే నల్లగా వెళ్దనమాట బనానా కట్ చేసినప్పుడు. దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేస్తూ ఉన్నాను. సో పసుపు వేసి కొంచెంసేపు నానబెట్టేసినాను. ఇక్కడైతే ఇంకా పాలకూర, టమోటో, తెల్లగడ్డలు వేసేసుకున్నాను అనమాట. అవి పెట్టేసి మళ్ళీ దీనిపైన రైసు, శనగలు, ఇదిగోండి కట్ చేసిండే బనానా కూడా స్టీమర్లో పైన పెట్టేసాను. ఇంకా పవర్ వచ్చేసేపాటికి నేను పప్పు అంతా చేసేసి పెట్టేసినానండి. సో షూట్ చేసే కాలేదనమాట నాకు, పవర్ లేదు కాబట్టి. ఇంకా ఇదిగోండి ఇదైతే ఇంకా బనానా ఫ్రై చేయలేదు, రైస్ అయితే అయిపోయిందనమాట. శనగలు, ఇదిగోండి బనానా కూడా బాగా పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయిందనమాట. ఈరోజు అయితే పప్పు చేశాను కదా, కొంచెం అర్లీగానే చేసేసాను. పప్పుతో పాటు ఇంకా రైస్ కూడా ఎట్లో ఇంకా స్టీమర్లో ఉడికేస్తాయి ఒకే ఒకే టైంలోనే అన్నీ అనేసి ఈ శనగలు, తర్వాత రైసు, ఇంకా బనానా కూడా పెట్టేసేసాను. ఇంకా లెవెన్ ఓ క్లాక్కి ఆకలి స్టార్ట్ అయిపోయింది నాకైతే, ఎందుకంటే మార్నింగ్ ఓన్లీ జ్యూస్ ఒకటి తాగాను కదా. సో ఇంకా ఆకలి అయిందనమాట. అందుకే ఇంకా స్టీమ్ చేసుకోండి శనగల్లోకి ఒక క్యారెట్ తురిమేసి దాంట్లో కొంచెము ఆనియన్ కూడా కట్ చేసిండే ఆనియన్స్, పెప్పర్ పొడి, తర్వాత సాల్టు, కొంచెం లెమన్ క్వీజ్ చేసుకొని అయితే ఈ విధంగా సాలడ్, ఇంకా మస్క్ మెలన్ కొద్దిగా ఈ విధంగా అయితే స్నాక్స్ లాగా అయితే తీసుకున్న, స్నాక్స్ కమ్ బ్రేక్ఫాస్ట్ లాగా. ఇంకా బనానా స్టీమ్ చేసింది కదా, దానికి ఫ్రై చేద్దాం అనేసి అయితే ఇక్కడ పచ్చి కొబ్బరి, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి ఇట్లా మిక్సీ పట్టుకున్నాను. సో ఇక్కడైతే ఫ్రైకి రెడీ చేసుకు ఫ్రై చేసుకుంటాను. ప్యాన్లోకి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఆనియన్, తర్వాత కరివేపాకు వేసి పోపు అయితే వేయించుకుంటాను. తర్వాత నేను స్టీమ్ చేసుకున్నాను కదా పచ్చి బనానా, సో ఆ బనానా వేసుకొని కాస్త అట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. సో ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆ కొబ్బరి, సో కొబ్బరి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అది ఆ పేస్ట్ ఇందులో వేసేసుకొని మీకు టేస్ట్ ఎంత కావాలో అంత సాల్ట్ వేసేసుకోవాలండి. ఇంతే, ఇంకా ఎక్స్ట్రా కారం పొడి, పచ్చిమిరపకాయలు ఏం అవసరం లేదు. మనం ఆల్రెడీ మిక్సీలోకి వేసినప్పుడే ఎండుమిర్చి వేసినాం కాబట్టి సరిపోతుంది అనమాట. ఇంతే బనానా ఫ్రై అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈరోజు నా రెడ్ రైస్, పాలక్ పాలకూర పప్పు, అబ్బా బనానా సూపర్ కాంబినేషన్ అండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి ఈరోజు లంచ్ అయితే. ఇంకా లంచ్ కొంచెం హెవీగా తిన్నాను, అది ఇంకా డైజెస్ట్ కాలేదనమాట. అందుకే ఇంకా లైట్ డిన్నర్ అయితే ఈ విధంగా fruits, mixed fruits, so musk melon, grapes, సీతాఫలం, సారీ సపోటో, ఇవి ఈ విధంగా కొన్ని మొలకలు కూడా తీసుకున్నాను అనమాట. సో నా డిన్నర్ అయితే ఈ విధంగా తీసుకున్నాను. మధ్యాహ్నము ఈ రెడ్ రైస్ ఉంది కదా, అది త్వరగా డైజెస్ట్ కాదండి అసలు తినే కూడాను. ఇది కొంచెం మందంగా ఉంటుంది అనమాట రైస్, పెద్ద పెద్దగా ఉంటాయి రైస్, బాగా నమలాల, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పప్పు కానీ సాంబార్లో కానీ రెడ్ రైస్ అంత త్వరగా డైజెస్ట్ అయ్యేది అనమాట, మనకి ఫిల్లింగ్గా ఉంటుంది.
ఈరోజు లంచ్ కొంచెం హెవీగా తీసుకోండి కదా, అందుకే డిన్నర్లో ఓన్లీ సలాడ్ పెట్టుకున్నాను. ఈ రోజు మాత్రం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మార్నింగ్ వెయిట్ చెక్ చేసుకోండి కదా, హాఫ్ కేజీ వరకు వెయిట్ లాస్ అయ్యాను. యాక్చువల్లీ నా డే వన్ స్టార్ట్ చేసినప్పుడు నేను టార్గెట్ పెట్టుకుంది ఏంటంటే వన్ వీక్ అట్లీస్ట్ ఒక కేజీ తగ్గినా చాలు అనేసి టార్గెట్ పెట్టుకోంటే. సో ఈ రోజుకి నేను డైట్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ట్వెల్త్ డే ఈరోజు. సో ట్వెల్వ్ డేస్కి నేను టూ కేజీస్ పైన తగ్గాను, టూ పాయింట్ త్రీ కేజీస్ వరకు వెయిట్ లాస్ అయ్యాను అనమాట. అందుకే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకా జస్ట్ మనం ఇంకొక త్రీ పాయింట్ సెవెన్ కేజెస్ తగ్గారంటే సో నాకు six kgs weight loss target అయితే రీచ్ అయిపోతాను. చాలా హ్యాపీగా ఉంది. సో ఈ డైట్లో నేను చేస్తానేది ఏంటంటే మెయిన్గా వచ్చేసి షుగర్ ఐటమ్స్ ఫుల్గా అవాయిడ్ చేసేస్తాను. షుగర్ మాత్రం తీసుకోవట్లేదు, ఆయిల్ ఫుడ్ తీసుకోవట్లేదు, ప్యాకెట్ ప్యాకేజ్ ఫుడ్ తీసుకోవట్లేదు అనమాట. మంచిగా హెల్తీగా మీరే చూస్తున్నారు కదా, సో హెల్తీ ఫుడ్ ఇంట్లో కుక్ చేసిన ఫుడ్ మాత్రమే తీసుకుంటాను నేను. బయట ఫుడ్ జోలికి అస్సలు పోవట్లేదు అనమాట. ఏదైనా మన చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్, మనం లావు కావాలన్నా మన చేతుల్లోనే ఉంటుంది, సన్నగా కావాలన్నా మన చేతుల్లో ఉంటుంది. మొత్తానికి మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి సో మీ అది మన మన చాయిస్ అనమాట, మన ఆరోగ్యాన్ని ఎలా పెట్టుకోవాలి అనేసి. సో ఈ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలనేసి అనుకున్నాను. Thank you so much ఇంతవరకు మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ, కమెంట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ. సో నా వెయిట్ లాస్లో మీరు కూడా నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you so much. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ అయితే. సో మీకు ఈ రోజు బ్లాగ్ అయితే మీకు హెల్ప్ అయింది అనేసి అనుకుంటున్నాను. సో మీకు వీడియోస్ నచ్చుతుంటే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.